ఇప్పుడు ఒకవేళ గెలిచిన తర్వాత నోరు మూసి కూర్చోవలసిన పరిస్థితి కొంత ఏర్పడుతూ ఉంది. కానీ నోటికి ఏదో వస్తే అది మాట్లాడే మరి వైసీపీ నాయకులు నిన్న దువ్వాడ సీను అని పోరంబోకు మాట్లాడుతూ ఉన్నాడు. 50 కోట్లు ప్రభుత్వంలో ఉన్న ఉప ముఖ్యమంత్రికి చంద్రబాబు నాయుడు ఇస్తా ఉన్నాడని ఆడికి ఒకటే చెప్తా ఉన్నా, నీకు బుద్ధి లేక నీకు అసలు భ్రమలో బతుకుతున్న వ్యక్తి ఆ దువ్వాడ శ్రీనివాసు మాట్లాడితే ఇవాళ దానికి మన పార్టీ తరఫున మనం కూడా కౌంటర్లో ఇదివరకులాగా మనం ఏదో స్లో అయిపోవాల్సిన అవసరం లేదు. మన పార్టీలో ఉండొచ్చు, ఏది పడితే అది మాట్లాడితే ఎవరినే వదవలసిన అవసరం లేదని కూడా తెలియజేస్తా ఉన్నా. మీరు అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మన నాయకుడిని అంటే మనల్ని అన్నట్టే, మన పార్టీని అంటే మనల్ని అన్నట్టే. ఆ ఫీలింగ్ ఇదివరకు ఉంది మనకి, ఇప్పుడు ఉంది. జనసేన పార్టీకి ఉన్న జనసేన పార్టీ అంటే ఏ పార్టీకైనా అదే భయం, వీళ్ళతో పెట్టుకోకూడదు అనే పరిస్థితి తీసుకెళ్ళి మన నాయకుడిని మనం ఎప్పుడు కళ్ళలో పెట్టి చూసుకోవాలి. అప్పుడే మనం నీకు గెలిచినట్టు. అంతేగాని వాళ్ళు గెలిచే కదా అని మన ఇంట్లో కూర్చొని మన నాయకుడిని ఏమన్నా అంటే ఏం పర్లేదులే అని అనుకునే ఆలోచన మాత్రం దయించి జన సైనికులు, మనం వీర మహిళలు కానీ ఎవరైనా మీడియా మిత్రులు కానీ ఎవరైనా కానీ దీన్ని దయతో ఆలోచన చేయండి. మనం ఇవాళ ప్రశ్నించే స్థాయి నుంచి శాసించే స్థాయి అంటే ఈ రాష్ట్రంలో అందరికీ ఏదైనా చేయగలిగే స్థాయికి తీసుకెళ్ళిన వ్యక్తి ఆయన. ఒంటి చేతి మీద సొంత డబ్బుతో చాలామంది.